భారతదేశం అనేది రైతు ఆధారితమైనటువంటి భారతదేశం. ఈ భారత ఆసియా ఖండంలోని అతిపెద్ద మార్కెట్ యార్డులలో అతిపెద్ద రెండవ మార్కెట్ అయినటువంటి మన వరంగల్ ఏనుమాముల గ్రెయిన్ మార్కెట్. ఇంతటి మార్కెట్ యార్డుకు దాదాపు, ఎందుకంటే కాటన్ సెక్షన్స్కు రాష్ట్ర వ్యాప్తంగా కాటన్ సెక్షన్కు ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నటువంటి మన బొమ్మినేని రవీందర్ రెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ లోకవిత వీరన్న గారు వరంగల్ జిల్లాకు ప్రెసిడెంట్, రాష్ట్ర వ్యాపార సంస్థకు ప్రతినిధులైనటువంటి ఈ యొక్క కాటన్ సెక్షన్ వాళ్ళు దాదాపుగా 6వ తారీఖు నుంచి వెళ్ళి ఆ నిరసనలు తెలియపరుస్తూ ఉన్నారు. కొనుగోలు బంద్ చేస్తున్నటువంటి ఒక ప్రకటించారు. అది ఎందుకు ప్రకటించారు, దానికి కారణం ఏందో అంటే సిసిఐ నిర్ణయాలకు విరుద్ధంగా బంద్ ప్రకటించారా లేకపోతే ఎందుకు ప్రకటించారో ఒకసారి వారి మాటలను అడుగుతూ చెప్పండి. రవీందర్ రెడ్డి గారు, ఇప్పుడు దాదాపుగా మీరు 6వ తారీఖు నుంచి మీరు ఈ కొనుగోలు బంద్ చేస్తామనేటువంటి ఒక ప్రకటన చేశారు. దీనికి మేము ఇప్పుడు జేడీ గారిని కూడా అడిగాము, తర్వాత కొంత కలెక్టర్ గారిని కూడా అడగాల్సి ఉంటుంది, ప్రభుత్వాన్ని కూడా అడగాల్సి ఉంటుంది. అసలు ఎందుకు మీరు ప్రకటించారు, దీనికి కారణం ఏంది?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 322 మిల్లులు, జిన్నింగ్ మిల్లులు ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా సిసిఐ మద్దతు ధర కొనుగోలు అప్పుడు జిన్నింగ్ మిల్లుల నుంచి టెండర్లు ఆహ్వానిస్తారు. ఆ టెండర్ల భాగం లోపల ఈ సంవత్సరం కొత్త నిబంధనలు తీసుకొచ్చి కొన్నే మిల్లులు నడుపుతామని, L1 అనేది తక్కువ రేట్ వేసిన వాళ్ళకు మేము ముందుగాల ప్రియారిటీ ఇస్తాం, రెండో తక్కువ రేట్ వేసి ప్రియారిటీ ఇస్తామని చెప్పి అట్లా మెలకలు పెడితే మేము 2 సార్లు కూడా టెండర్లలో పాల్గొనలేదు. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా పెద్దలు మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు మూడోసారి టెండర్ల లోపల భాగస్వామ్యం లోపల ఇటు సిసిఐ సిఎండిను మార్కెటింగ్ అధికారులు మంత్రి సమక్షం లోపల జరిగిన చర్చల లోపల అన్ని మిల్లులు ఒకవేళ రేటు తక్కువైన మిల్లులు ఫస్ట్ ప్రియారిటీ, కానీ ఒకవేళ సమానంగా అన్ని రేట్లు ఈక్వల్గా ఉండేది ఉంటే అన్ని మిల్లులు నడుపుతాము, రైతులకు ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పి ఆలోచించారు. దాని ప్రకారంగానే మేము టెండర్లు వేసినాం. రాష్ట్ర వ్యాప్తంగా 322 మిల్లులు కూడా రేటు తక్కువ వేయలేదు. ఒకటే రేటు సిసిఐ నిర్ణయించిన ఏదైతే నెగోషియేషన్స్ లోపల నిర్ణయించిన రేటు ప్రకారమే అన్ని మిల్లులు కూడా అగ్రిమెంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో సిసిఐకి ఎలాంటి కూడా ఆర్థికంగా నష్టం జరిగేది లేదు. అన్ని మిల్లులు ఓపెన్ అయినప్పుడే రైతులకు సౌకర్యంగా ఎక్కడుంటే అక్కడ అమ్ముకోవడానికి అవకాశం ఉంటుందని తెలియజేయడం. అలాగే కొత్తగా రైతులకు నిర్బంధమైన స్లాట్ సిస్టమ్ అని ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవాలని అని అంటే ఇలా ఇంటర్నెట్ లేకుండా, స్మార్ట్ ఫోన్ లేకుండా, రైతులకు అవగాహన లేకుండా, ఒకవేళ వాళ్ళు బుక్ చేసుకున్నా కానీ ఆ రోజుకు వాళ్ళకు బండి దొరకకుండా, హమాలి దొరకకుండా ఇబ్బందులు ఏది అంటే మళ్ళీ వచ్చే వారం అని అంటే వాళ్ళు వాళ్ళ అవసరాల తీరుగా అమ్ముకునే పరిస్థితులు లేకుండా ఇబ్బందులు అనేది అటు రైతుగా నిన్ననే 12 క్వింటాలు ఎకరానికి యావరేజ్గా ఉన్నదాన్ని 7 క్వింటాలు తీసుకొచ్చి అట్లా సడన్గా తగ్గించి మరి ఇవాళ కొత్త కొత్త నిబంధనలు కొత్త కొత్త షరతులు పెట్టి ఇబ్బందులు చేస్తే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జిన్నింగ్ మిల్లులు కానీ రైతులు కానీ ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. మేము 30వ తారీఖు నాడు మంత్రి దృష్టికి తీసుకుపోయినాం. ఏదైతే మీ సమక్షంలో కూడా హామీ ఇచ్చి అన్ని మిల్లులు నడుపుతానని అన్నారు, మరి నడుపుతలేరని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత మరి ఏం స్పందన లేకపోతే 2వ తారీఖు నాడు మేము నిర్ణయం తీసుకుని 6వ తారీఖు నుంచి నిర్వాధికంగా ప్రైవేట్ కానీ సీసీ కానీ మరి మిల్లుల లోపల ఎలాంటి లావాదేవీలు జరగకుండా మేము నిర్ణయం తీసుకున్నామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా ఎలాంటి సీసీఐ నుంచి మేము సంప్రదింపు చేసినా కానీ వాళ్ళు సానుకూలంగా లేని పరిస్థితి లోపల ఉన్నది. మరి అలా మిల్లులు ఒక మిల్లు నడవలేని పరిస్థితుల్లో ఉండే ఉంటే ఒకరోజు 150 నుంచి 200 మంది దాంట్లో లేబర్ ఉంటారు. ఆ మిల్లు నడవలేకపోతే సిక్ అయ్యేది ఉంటే మరి నెక్స్ట్ ఇయర్ ఒకవేళ సీసీఐ లేనప్పుడు ప్రైవేట్ నడపాలంటే వాళ్ళు ఆర్థికంగా నష్టపోయేది ఉంటే ఇలా రైతులను ఆదుకోలేని పరిస్థితి ఇండస్ట్రీ కోల్పోతుంది. అలా ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్మెంట్ కూడా మరి కొత్తగా చేయాలని అంటే రాబోయే రోజులల్లో జరిగే పని కాదు. ఉన్నదాన్ని కాపాడుకోవాలి, నిరుద్యోగ సమస్య లేకుండా చూడాలని చెప్పి ఏదైతే చెప్పినావో దాన్ని పాటించకుండా ఇబ్బందులు చేస్తేనే మరి అన్ని ఇండస్ట్రీస్ శ్రేయస్సు దృష్ట్యా అన్ని కార్యవర్గం మేము 6వ తారీఖు నుంచి మరి ఈ సమస్య పరిష్కారం కాకపోతే నిర్వాధికంగా బంద్ చేస్తామని పిలుపు ఇవ్వడం జరిగింది. దాని లోపల మరి ఇవాళ రేపటి లోపల ఏమన్నా వాళ్ళ నుంచి వెళ్ళి సానుకూల స్పందన వచ్చేది ఉంటే ఆలోచిస్తాం, లేకపోతే మాత్రం 6వ తారీఖు నుంచి వెళ్ళి ప్రైవేటు సీసీఐ కొనుగోలు ఇవి కూడా మిల్లు లోపల దిగుమతి చేసుకోకుండా మరి బంద్ చేస్తామని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవాళ దాని మీదనే వివిధ జిల్లాల కలెక్టర్లు మరి పిలిచి చర్చలు జరుపుతున్నారు అనేది మా జిల్లా అసోసియేషన్ వాళ్ళు మాకు తెలియపరిచిండ్రు. ఆ భాగంలో పడిన ఇవాళ కలెక్టర్స్ దృష్టికి కూడా తీసుకుపోయి ఆ రిపోర్టు గవర్నమెంట్కి వచ్చినాక గవర్నమెంట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్కు మరి పంపించి ఇమీడియట్గా పంపించి ఏమైనా సానుకూలమైన వాతావరణం లోపల పరిష్కారం అవుతుంది అని ఆలోచిస్తున్నాం. ఈ వర్షాల భావంతో రైతులు ఇబ్బంది పడవద్దనే ఉద్దేశంతో మేము 10 రోజుల నుంచి మరి చర్చలు లెటర్ల రూపేణా చెప్పినాం. అయినా కానీ స్పందించకపోతేనే జరుగుతుంది. కాబట్టి రైతులకు అసౌకర్యంగా ఉండకుండా సీసీఐ కూడా ముందుగాల తొందరగా స్పందించి రాష్ట్ర ప్రభుత్వం కూడా లెటర్ ఇచ్చింది అన్ని మిల్లులు నడపాలని చెప్పి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం రైతుల పక్షాన ఇండస్ట్రీ పక్షాన ఇచ్చిన విన్నపాన్ని వారు తప్పనిసరిగా మరి నెరవేర్చి అన్ని మిల్లులు నడుపుతారని ఆశిస్తున్నాం. నడవకపోతే మాత్రం అందరం ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయని తెలియజేస్తున్నాం.
అంటే ఈ రకంగా చెప్పాలంటే ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మా యొక్క డిమాండ్స్కు సానుకూలంగా స్పందించినట్లయితే దాదాపు రైతులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానివ్వండి, అందరికీ కూడా అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. లేనట్లయితే తప్పకుండా మా యొక్క ప్రతిస్పందన అనేది తప్పకుండా మేము చూపిస్తామన్నటువంటి ఆలోచన మేరకు మన రాష్ట్ర అసోసియేషన్ అధ్యక్షులు అయితే ఉన్నారో బొమ్మినేని రవీందర్ రెడ్డి గారు అంటున్నారు. వారే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార సంస్థల ప్రతినిధులు అందరూ కూడా అదే అంటున్నారు. చెప్పండి, ఇప్పుడు ఇక్కడ ఈ కాటన్ అసోసియేషన్ వాళ్ళు మేము 6వ తారీఖు నుంచి తప్పకుండా మేము కొనుగోలు బంద్ చేస్తామనేటువంటి ఆ మెమోరాండం ఇవ్వడం జరిగింది. అసలు ఎందుకు ఇవ్వడం జరిగింది, అసలు ఏంది అసలు కారణాలు ఏంటి?
ఈసారి పత్తి సీజన్ ప్రారంభమైంది. ప్రారంభంగానే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అంటే కేంద్ర ప్రభుత్వము 8,110 రూపాయలు అనేది మనకు మద్దతు ధర ప్రకటించింది. ఆ మద్దతు ధర కంటే ప్రైవేట్ ధర తక్కువ వస్తే పత్తి కొనుగోలు చేయడానికి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉంది. ఈసారి ఏంది అంటే సీజన్ కంటే ముందే, ప్రారంభానికి ముందే వీళ్ళు కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు. ఇది ప్రతి రైతు కూడా స్లాట్ బుకింగ్ వాళ్ళ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్దేశం ఏంటి అంటే రైతు ఒక్కొక్కసారి ఈ నోటిఫైడ్ జిన్నింగ్ మిల్ దగ్గర 2 రోజులు 3 రోజులు ఆగుతున్నారు కాబట్టి ఏ టైంకు ఏ రైతు రావచ్చు అని స్లాట్ బుకింగ్ చేసుకోవాలని తీసుకొచ్చేసారు. మిగతా రాష్ట్రాల్లో ఏమైందంటే ప్రతి రైతు కూడా ఆయన ఓన్గా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. నేను నా భూమి ఉంది, నేను పత్తి పండించిన అని రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళ అగ్రికల్చర్ ఆఫీసరు, రెవెన్యూ ఆఫీసర్ సంతకాలు పెడితే యాప్లోకి వస్తుంది. మన తెలంగాణలో అంటే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ మంత్రివర్యులు చాలా ప్రత్యేకంగా చొరవ తీసుకొని రైతుల మీద ప్రత్యేక శ్రద్ధతోటి ఏం చేశారంటే క్రాప్ బుకింగ్ డేటా మన దగ్గర ఉంది, ఏ రైతు ఏ భూమిలో ఏ పంట వేశాడనేది. ఆ రిజిస్ట్రేషన్ అంతా అవసరం లేకుండా వ్యవసాయ శాఖ ద్వారా మొత్తం ఎంత పండించడం తీసుకొని ఏ ఏ రైతు ఎన్ని ఎకరాల్లో పండించాడు ఆ డాటా మొత్తం సీసీఐ వారికి ఇవ్వడం జరిగింది. సీసీఐ ఇప్పుడు రైతు ఏం చేయాలి అంటే పంట పండిందంటే ఆయనే నీది ఏ ఊరు, ఏ మార్కెట్ కిందకి వెళ్తావు, ఏ జిన్నింగ్ మిల్కి మీరు వెళ్తారు అనేది సెలెక్ట్ చేసుకొని డైరెక్ట్ వెళ్ళొచ్చు. ఇది కొత్త పద్ధతి, కొంచెం స్టార్టింగ్లో ఇబ్బంది ఉంది. దీని మీద జిల్లా కలెక్టర్లు, జిల్లా యంత్రాంగము, వ్యవసాయ శాఖ అంటే మా మినిస్టర్ గారే కాబట్టి డైరెక్టర్ గారు, మేము చాలా చాలా డిస్ట్రిక్ట్ లెవెల్లో మీటింగ్లు కూడా పెట్టడం జరిగింది. పెట్టి రైతులకు అవేర్నెస్ కల్పించడం జరిగింది. ఇక్కడ ఒక బాధ అంటే ఇబ్బందికరమైన విషయం ఏంటంటే కంటిన్యూ వర్షాలు పడడం వల్ల రైతుల పత్తి అనేది నానిపోయింది, కొంచెం డ్యామేజ్ అయిపోయింది. ఈ మధ్యలో డ్రై స్పెల్ వచ్చేస్తే మళ్ళీ ఆరబెట్టుకొని వచ్చేవాళ్ళు. కానీ ఏంటంటే పత్తి నానిపోవడం వల్ల సీసీఐ కండిషన్స్ ఏంటి, 8 నుంచి 12% తేమ ఉంటేనే కొంటుంది, 12% కంటే తేమ ఉంటే కొనగోదు, అప్పుడు ప్రైవేట్ వాళ్ళు కొనగాల్సి వస్తుంది. దీంట్లో ఇంకోటి ఏమైందంటే ఈ Kapas Kisan app slot booking అనేది ఒక చాప్టర్ అయిపోయింది. ఇంకోటి ఏంటి అంటే సీసీఐ వాళ్ళు L1, L2, L3 అనేది ఏదైనా కూడా ఒక బిడ్డింగ్ అంటే ప్రభుత్వం పరంగా కొనుగోలు చేసినా అమ్మకం చేసినా కూడా అంటే ఎవరు ఎక్కువ వేసిర్రు, ఎవరు సెకండ్ వేసిర్రు, థర్డ్ వేసిర్రు అనేది నిర్ణయిస్తారు. వాళ్ళకు కొన్ని గైడ్లైన్స్ పెట్టుకొని ఇక వల్ల దాదాపు ఒక 15 మిల్లు ఉన్నాయనుకోండి, ఫస్ట్ ఫేజ్లో 1/3 అంటే 5 మిల్లులు ఓపెన్ చేసిర్రు. దీనికి సరుకు వచ్చేస్తే మిగతా 5 మిల్లులు ఓపెన్ చేద్దాం అనుకుంటున్నారు, ఇంకా 10 మిల్లులు నిండితే 15 మిల్లు ఇద్దామని అనుకుంటున్నారు. ఇక్కడ ఏమవుతుంది అంటే ఇది కేంద్ర ప్రభుత్వం సీసీఐ వాళ్ళు పెట్టిన నిబంధన. ఇక్కడ ఫీల్డ్లో ఒక చివరికి ఏంటి అంటే ఈ విషయంలో గౌరవ మంత్రివర్యులు మన సెంట్రల్ మినిస్టర్ తోటి మాట్లాడడం జరిగింది, సీఎండి గారితో రెగ్యులర్గా టచ్ జరుగుతుంది. మాకున్న ఫీల్డ్ ప్రాబ్లము మినిస్టర్ గారి కన్సర్న్ ఏంటి అంటే రైతు అనేది ఒక మిల్లు నుంచి ఒక్కొక్క మిల్లుకు దాదాపు 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్ల దూరం ఉంది. రైతు ఏం కోరుకుంటాడు, దాని పక్క ఉన్న మిల్లుకే పోవాలనుకుంటాడు, దూరం పోవడానికి ఇష్టపడడం. అట్లా రైతులను కూడా ఇబ్బంది పెట్టొద్దు. మనకు జిన్నింగ్ మిల్ పరంగా కావచ్చు, రైతు పరంగా, ఇక్కడ రైతే మనకు ముఖ్య ఉద్దేశం కాబట్టి అనవసరంగా 20 కిలోమీటర్ల దూరం పోవద్దనే ఉద్దేశం కొద్దీ అన్ని మిల్లులను మీరు కన్సిడర్ చేయండి. ఇక్కడ వీళ్ళు రేట్ ఒకటే వేసారు. ఆ విషయంలో మాత్రం వాళ్ళు చాంబర్ వాళ్ళు అడిగినా మేము అడిగినా కూడా రైతే మనకి ఇంపార్టెంట్ కాబట్టి అన్ని మిల్లు ఓపెన్ చేయమని కూడా ఇంతకుముందు కూడా ఇవాళ ప్రొద్దున కూడా మంత్రివర్యులు మాట్లాడారు, ఆ విషయం కన్సిడర్ చేస్తా అన్నారు. ఇక్కడ ఏంటి అంటే మేము ప్రైవేటు కొనడం, సీసీఐ రెండు మాకు సైమల్టేనియస్ నడవాలి కానీ ఒక ప్రైవేట్ మీద డిపెండ్ అవ్వడం కాదు, రైతు ఇబ్బంది పడుతున్నాడని వాళ్ళు కూడా కోరుతున్నారు. ఈ విషయంలో మంత్రి గారు మన కేంద్ర మంత్రి గారితో మాట్లాడారు, ఒక 2 రోజులు ఆగమని కూడా వాళ్ళు కోరడం జరిగింది. ఇదే విషయాన్ని ప్రతి డిస్టిక్ మార్కెటింగ్ ఆఫీసర్, జిల్లా కలెక్టర్ని కూడా రివ్యూ చేయమని చెప్పారు. ఇవాళ ఈవినింగ్ వరకు ప్రతి జిల్లాలో కూడా రివ్యూ అవుతుంది. ఈ సమస్య అనేది తొందరగానే పరిష్కారం అవుతుంది. ఏదైనా కానీ మేము కోరుకునేది ఏంటంటే రైతు సోదరులందరినీ ప్రైవేట్ ధర అనేది 6,900 నుంచి 7,000 రూపాయలకు ఉంది. గవర్నమెంట్ కనీస మద్దతు ధర 8,110 రూపాయలు ఉంది. కాబట్టి 1000 1200 తేడా ఉంటుంది. మీరు కొంచెం ఆరబెట్టుకొని తీసుకొచ్చేసి సీసీఐకి అమ్ముకోవాలి. సీసీఐకి ఎన్ని టార్గెట్ అంటే 1000 క్వింటాలు, 100 క్వింటాలు, 1,00,000 క్వింటాలు అని లేదు. రైతు దగ్గర ఉన్న చివరి పత్తి గింజ వరకు కూడా కొనడానికి ఉన్నది. డబ్బులకు అంటే ఫండ్స్ కుదవలేదు, లిమిట్ లేదు. కాబట్టి మీరు ఎవరో మధ్య దళారులు రేపు సీసీఐ సెంటర్ క్లోజ్ అవుతుంది, సీసీఐ పత్తి కొనుగోలు చేయదు, ఇవన్నీ మీరు దయచేసి నమ్మకండి. మీకు మార్చ్ అయినా ఏప్రిల్ అయినా ఎన్ని రోజులైనా కొనడానికి సిద్ధంగా ఉన్నది. దయచేసి మీరు తొందరపడకుండా కొంచెం ఆరబెట్టుకొని ఇంత కష్టపడి పండించారు కాబట్టి ఓపికతోటి తీసుకొస్తే సీసీఐలో కొనుగోలు చేయడానికి ఇబ్బంది లేదు. ఇవన్నీ చిన్న చిన్న.